బంజారాహిల్స్ ఇందిరానగర్ నుండి మేము వచ్చాము. అమ్మవారి చాలా అతి వైభవంగా ఉంది. చూడ్డానికి కన్నులు సరిపోవడం లేదు. చేసినటువంటి మేనేజ్మెంట్కు చాలా వందనాలు. ఇది ఎల్లవేళలా ఇదే విధంగా జరగాలని మేము కోరుకుంటున్నాము. మీరందరూ ఇక్కడ ఈ యొక్క కెమెరా మరియు ఇక్కడ వీరు I mean what is this Andhraprabha వారికి కూడాను చాలా శ్రమపడి ప్రతి వారితో విశేషాలు తెలుసుకుంటున్నారు. వారికి ఆంధ్రప్రభ వారికి చాలా అభినందన తెలియజేస్తున్నాము. ఈ దసరా శుభాకాంక్షలు. నవరాత్రి సందర్భంగా జరుపుతున్నటువంటి ఇది దేవీ మహోత్సవం ఇవన్నీ శుభాలు జరగాలని ఎల్లవేళ సర్వజనో సుఖినో భవంతు. ఆంధ్రప్రభ వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. చూడ్డానికి చాలా ఆనందంగా ఉంది. స్టాఫ్ కూడా చాలా శ్రమపడి ప్రతి వారితో పలకరించి వారు విషయాలు తెలుసుకుంటున్నారు. వాళ్ళని కూడా చాలా అభినందించవలసిన విషయము. మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. దైవం యొక్క peddamma thalli యొక్క దీవెనలు ఈ ఆంధ్రప్రభకు మరి ఇక్కడ స్టాఫ్ వారికి కూడా జరగాలి. వచ్చినటువంటి సర్వజనానికి కూడాను అభినందనలు తెలియజేస్తూ మేము చాలా ఆనందిస్తూ ఎల్లవేళలా ఇదే విధంగా జరగాలని ఈ యొక్క ఆంధ్రప్రభ వారికి తెలియజేస్తున్నాము. జై హింద్. మేము స్థాపితము అమ్మవారు స్థాపితమై నుండి అమ్మవారి దర్శనానికి వస్తున్నాము. ఇది జనార్దన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి విషయం ఇది. ఈ స్థలానికి కూడా వారి జనార్దన్ రెడ్డి గారు ఎంతో శ్రమపడి ప్రభుత్వానితో పోట్లాడి ఎంత స్థలాన్ని కూడాను వీరు అమ్మవారి యొక్క వచ్చే భక్తుల కోసము వీరు ఏర్పాటు చేశారు. మేము చాలా అభినందనీయులము. జనార్దన్ రెడ్డి గారి యొక్క శ్రమ ఫలించింది. మరియు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలే కాక యావత్ ప్రపంచం నుండి కూడాను ప్రజలు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఆమె యొక్క కృపకు పాత్రలవుతున్నారు. కాబట్టి మేము చాలా ధన్యులము.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉంది. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటాము. నవరాత్రులు ఉంటాము, దేవి నవరాత్రులు ఫాస్టింగ్ ఉండి అమ్మవారిని దర్శనం చేసుకుంటాం కంపల్సరీ. అందరము ఫ్యామిలీతో సహా అందరం వచ్చి దర్శనం చేసుకుంటాం.
ఏం మొక్కురు మేడం ఈ సంవత్సరం?
అందరు మంచిగా ఉండాలి అని మొక్కుకున్నాము. అందరు ఆరోగ్యంగా ఉండాలని మొక్కుకున్నాము, అంతే.
మీ అమ్మకు చాలా ఉన్నాయంటే అనుకుంటా.
లేదు, చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారి దయ వల్ల అందరు బాగుంటున్నారు. చాలా మహిమగల తల్లి, బాగుంటుంది. అందరూ అన్నీ మంచిగా జరిగినాయి మాకు.
మేము ఇక్కడ వచ్చినప్పటి నుండి కూడా పెద్ద అడవి గుండే ఇది. మాకు అక్కడ స్థలం ఇచ్చారు జనార్దన్ రెడ్డి గారు. మేము ఇప్పుడు చాలా బాగున్నాము. peddamma thalli దయ వల్ల ఆయన కూడా గుడి కట్టి పూజిస్తున్నారు ఇక్కడ.
ఆయన గిట్లా గుడి కట్టి పూజిస్తారు ఇక్కడ.
ఆయన కూడా దేవుడు లాంటి వాళ్ళే. చాలా మహిమగల తల్లి. మేము చాలా ప్రతిసారి వస్తూనే ఉంటాము. అందరూ సుఖంగా అందరూ దర్శనం ఇస్తుంటారు ఇక్కడ. అందరూ ఎక్కడెక్కడికెళ్ళో జనాలు వచ్చి దర్శనం చేసుకుంటారు.
అమ్మవారిని లోపల చూస్తుండే ఎట్లా అనిపిస్తుంది అమ్మ మీకు?
చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారే కూర్చున్నట్టు ఉన్నట్టు అనిపిస్తుంది.
Thank you అమ్మ.